Praise the lord. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఒకసారి ఈ వీడియో క్లిప్ చూడండి, దాని తర్వాత పూర్తి వివరణ మనం మాట్లాడుకుందాం.
కాబట్టి గవర్నమెంట్ ఎంప్లాయీస్, ప్రైవేట్ ఎంప్లాయీస్, కూలీ నాలి పని చేసుకుంటున్న బిడ్డలు, కనీసం మీరు వెళ్ళి స్టాల్ దగ్గరికి వెళ్ళి, అన్న ఇదిగో మందిరానికి మేము ఒక పదివేలు, ఒక పాతిక వేలు, ఒక యాభై వేలు, ఒక లక్ష రూపాయలు పరిచర్యకు మేము సహాయం చేయబోతున్నాం, ఇదిగో మా ఫోన్ నెంబర్, మా అడ్రస్, పలానా సమయానికి మేము వచ్చి ఇక్కడ ఖచ్చితంగా ఈ పరిచర్యకు మేము సాయం చేస్తామని మీ యొక్క చిన్న స్పందన స్టాల్ దగ్గర తెలియజేస్తే మిమ్మల్ని మేము ఫాలోఅప్ చేస్తూ మీరు ఇచ్చే అర్పణల కోసం.
చూస్తూ వచ్చారు కదా నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ పాస్టర్ గారి పేరు మరి ఈగల జాషువా. ఏదో దేవుని వాక్యం వినడానికని అక్కడికి వస్తే వాళ్ళని ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేస్తూ, గవర్నమెంట్ ఉద్యోగులు, ప్రైవేటు ఉద్యోగులు, కూలీ నాలి చేసుకునేవారు ఒక్కొక్కరు మరి పదివేలు, ఇరవై ఐదు వేలు, యాభై వేలు, మరి లక్ష రూపాయలు దేవుని మందిరం కట్టుకోవడానికి కానుక ఇవ్వాలని చెప్పి ఆ యొక్క కౌంటర్ దగ్గరికి వెళ్ళి మీ పేరు, మీ ఫోన్ నెంబర్, మీ అడ్రస్ ఇచ్చి వెళ్తే మేము మిమ్మల్ని ఫాలోఅప్ చేసి డబ్బులు ఇప్పించుకుంటామని చెప్తా ఉన్నాడు. అంటే ఈయనకు ఐదు వేలు, వెయ్యి, పదహైదు వందలు, ఐదు వందలు, రెండు వందలు, వంద సరిపోవేమో, పదివేల నుంచి పైననే కానుక కావాలేమో. కూలి పని చేసుకునే వాళ్ళు కూడా పదివేలు, ఇరవై ఐదు వేలు, యాభై వేలు, లక్ష రూపాయలు ఇవ్వాలా? ఎక్కడి నుంచి తీసుకొచ్చి ఇవ్వాలి వాళ్ళు? అంటే అంత లగ్జరీ లైఫ్ నువ్వు అనుభవిస్తూ ఉన్నావు. కార్లు, షూటు, కోటు, అంత లగ్జరీ లైఫ్ అనుభవిస్తూ ఉన్నావు కదా. ఆ లగ్జరీ లైఫ్ అనుభవించుకోకుండా నీకు దేవుడిచ్చిన ఆ కానుకలను, నీకు దేవుడిచ్చిన ఆ డబ్బును దేవుని మందిరానికి ఖర్చు పెట్టు. అంటే కూలి పనికి పోయే వాళ్ళు నీకు పదివేలు, ఇరవై ఐదు వేలు, యాభై వేలు, లక్ష రూపాయలు ఇవ్వాలా? ఎక్కడ బైబిల్లో రాసి ఉంచాడు అలాగా? ఇలాగ కానుకలు అడగమని చెప్పి బైబిల్ చెప్తా ఉందా? వారిస్తే తీసుకోమని చెప్తా ఉందా బైబిల్? వారు ప్రేమతో ఇస్తే తీసుకోమని చెప్తుంది బైబిల్. అంత ఎంతోమంది ఇలాంటి వారిని బట్టే కదా క్రైస్తవ పాస్టర్లంతా కూడా డబ్బు పైన ఆధారపడి పనిచేస్తూ ఉన్నారు, డబ్బు కోసమే పనిచేస్తూ ఉన్నారని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. మీ వల్లే కదా, మీరు మాట్లాడే మాటల వల్లే కదా ఎంతోమంది దైవ సేవకులు నీతిగా, యథార్థంగా వారికి తినడానికి తిండి లేకపోయినా, ఎంతో ఇబ్బందుల్లో ఉన్న, బ్రతకడానికి కూడా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నప్పటికీ దేవుని కోసం నమ్మకంగా, యథార్థంగా పనిచేసే వాళ్ళు ఉన్నారు. అలాంటి వారు దేవుని యొక్క పరిచర్య చేస్తూ ఉన్నప్పుడు అలాంటి వారికి మీరు చేస్తున్న ఇలాంటి పనుల వల్ల అలాంటి నిజమైన దైవ సేవకులకు ఎంతో మందికి ఎంతో భయంకరమైన దాడులు జరుగుతూ ఉన్నాయండి. మరి విశ్వాసులు చాలామంది ఏం చేస్తూ ఉన్నారంటే ఇలాంటి వారి వారి దగ్గరికి గుడ్డిగా నమ్మి వెళ్తూ ఉన్నారండి. ఇలాంటి వారి దగ్గరికి వెళ్ళి ఏం నేర్చుకుంటారండి మీరు? ఇలాంటి వారి దగ్గరికి వెళ్ళి మీరు ఏం వాక్యం నేర్చుకుంటారు? ఇలాంటి వారి దగ్గర ఏం ఆత్మీయత నేర్చుకుంటారు? ఇలాంటి వారు విశ్వాసుల్ని పరలోకానికి తీసుకెళ్తారా అంటే ఖచ్చితంగా కాదు, నిత్య నరకాగ్నికే తీసుకెళ్తారు వాళ్ళు.
ఆయనేమో కోటు, షూటు, కార్లు, లగ్జరీ లైఫ్ అనుభవిస్తూ ఉన్నాడు. కానీ కూలీ నాలి చేసుకునే వాళ్ళు పదివేలు, ఇరవై ఐదు వేలు, యాభై వేలు, లక్ష రూపాయలు ఈయన కానుకలు ఇవ్వాలంట. ఏంటండి అసలు దేవుని సేవ చేస్తూ ఉన్నారా? డబ్బు సంపాదించుకోవడానికి దేవుని సేవ పేరు చెప్పుకొని వస్తూ ఉన్నారా? ఒక ఆయన నేను క్రైస్తవుల కొరకు పోరాటం చేస్తూ ఉన్నారు, మీరు నన్ను బలపరచండి, మీరు నాకు సహాయం చేస్తే నేను క్రైస్తవుల కోసం పోరాడతా అంటాడు. క్రైస్తవుల కోసం పోరాడడం ఏంటంటే నాకు అర్థం కాదు. డబ్బు కోసము మీరు దేవుని నామాన్ని అడ్డు పెట్టుకొని ఇలాగా డబ్బు కోసం బ్రతుకుతా ఉన్నారంటే, డబ్బు కోసమే, కేవలం డబ్బు కోసము ఇలాంటి వారందరూ దేవుని నామాన్ని అవమానపరుస్తూ ఉన్నారు. క్రైస్తవ సమాజాన్ని అన్ని జనాల మధ్య ఎంతో భయంకరంగా దూషణ పాలు చేస్తూ ఉన్నారు. ఇలాంటి వారిని బట్టే క్రైస్తవులను ఎంతో భయంకరంగా దూషిస్తూ ఉన్నారు, ఎంతో భయంకరమైన దాడులు చేస్తూ ఉన్నారు. చూడండి ఆయన మాట్లాడే మాటలేంటి. ప్రైవేట్ ఉద్యోగులంట, గవర్నమెంట్ ఉద్యోగులంట, కూలి పని చేసుకునే వాళ్ళు కూడా అంట. వాళ్ళు పదివేలు ఇవ్వాలంట, ఇరవై ఐదు వేలు ఇవ్వాలంట, దేవుని మందిరం కట్టుకోవడానికంట. ఆయన లగ్జరీ లైఫ్ జీవిస్తూ ఉన్నాడు, కార్లు, సూట్ బూట్లు వేసుకొని తిరుగుతూ ఉన్నాడు. కానీ ఆయన డబ్బేమో ఆ మందిరాన్ని కట్టడానికి పెట్టడు. ఈ కూలి పనులు చేసుకునే వాళ్ళు, ఏదో గవర్నమెంట్ ఉద్యోగులు, ప్రైవేట్ ఉద్యోగులు, ప్రైవేట్ ఉద్యోగులకు ఎంత ఎంత వస్తాయని మహా అంటే వారు బ్రతకొద్దా? అంటే వాళ్ళకి వచ్చిన డబ్బల్లా నీకే ఇచ్చేయాలా? దేవుడు ఏం చెప్తూ వచ్చాడు దేవుని యొక్క వాక్యంలో? వారు ప్రేమతో ఇస్తే తీసుకోమని చెప్పాడు. ఇలాంటి వారిని నమ్మి, గుడ్డిగా నమ్మి మీరు మోసపోవద్దండి. దేవుని వాక్యానుసారంగా ఉందా లేదా? ఇలా గడమని చెప్పి దేవుని యొక్క వాక్యానుసారంగా ఉందా? ఒక్కసారి ఆలోచించండి, పరీక్షించుకోండి. ఇలాంటి వారి వలలో పడకండి దయచేసి. ఓకేనా? దయచేసి జాగ్రత్తగా ఉండండి. ఇప్పటికైనా ఇలాంటి వారి గురించి తెలుసుకుని జాగ్రత్త పడి మీ యొక్క జీవితాల్లో కాపాడుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Praise the Lord.